eroju devuni vagdanamu, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశజనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. సమస్త భూమియు నాదే గదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు. ఇశ్రాయేలీయులు అరణ్యములో సినాయి కొండ దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మోషేతో ఈ మాటలు చెబుతున్నాడు. దేవుడు ఇశ్రాయేలీయులకి ఒక వాగ్దానాన్ని చేస్తున్నాడు. వారు దేవునికి ఎంత ఇష్టలో, వాళ్ళంటే దేవుడికి ఎంత ఇష్టమో ఈ వచనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇశ్రాయేలీయుల్ని దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే తన సొంత సంపద అని అంటున్నాడు. వారంటే దేవునికి అంత ఇష్టం. అయితే అందరూ కాదు, ఇక్కడ మనం దేవుని సొత్తుగా ఉండాలి అని అంటే ఒక కండిషన్ కూడా ఉంది. ఆ నిబంధన ఏంటంటే మనం దేవుని మాట శ్రద్ధగా విని ఆ మాటలను బట్టి మనం జీవించిన ఎడల అప్పుడు మనం దేవునికి సొత్తు అవుతాం. ఇశ్రాయేలీయులకు కూడా అదే నిబంధన దేవుడు అక్కడ చెబుతున్నాడు. ఇప్పుడు కూడా ఈ కాలంలో కూడా మనకి అదే వర్తిస్తుంది. మనం దేవుని చిత్తం ప్రకారం, దేవుని వాక్యం ప్రకారం, దేవుని మాటను విని దాని ప్రకారం నడుచుకుంటే, పరిశుద్ధాత్మ నడిపింపు ప్రకారం మనం జీవిస్తే అప్పుడు మనం దేవునికి సొత్తుగా అవుతాం. దేవుని సొత్తే కాకుండా ఆరో వచనంలో దేవుడు ఇంకా చెప్తున్నాడు, వాళ్ళందరూ కూడా యాజక రూపమైన రాజ్యం అంట, పరిశుద్ధమైన జనము. మనం దేవుని వాక్యం ప్రకారం బ్రతుకుతున్నప్పుడు, దేవుని నిబంధన ప్రకారము నిబంధనలు అనుసరించి మనం జీవిస్తున్నప్పుడు మనం దేవునికి యాజకులం అవుతాం. మనమందరం కూడా ఆయన రాజ్యము వంటి వారం. అంతేకాకుండా పరిశుద్ధమైన జనంగా కూడా మనం ఉంటాం. మనం ఈ లోకంలో నివసిస్తున్నా సరే మనం ఈ లోకానికి సంబంధించిన వాళ్ళం కాదు. మనము పరిశుద్ధమైన జనము, దేవుని రాజ్యము, యాజకులము. అదే ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ రెండు వచనాలలో మనం చూసినట్లు మనము దేవుని సొంత సంపదగాను, యాజక రూపమైన రాజ్యముగాను, పరిశుద్ధమైన జనముగాను ఉంటాము అని మనకు ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అయితే మనల్ని దేవుడు అంత ప్రేమించి తన సొత్తుగా ఎందుకు చేసుకున్నారు? తన సంపదగా ఎందుకు చేసుకున్నారు? అది మన కోసం కాదు, మనమేదో చేశామని కాదు, మనం గొప్పవారమని కాదు, అది దేవుని కృప. అయితే ఆ విధంగా చేసుకోవడం వల్ల మనకేదో వస్తుందని కాదు, కానీ దేవుని నామానికి మహిమ కలుగుతుంది. దేవునికి ఇంకా గొప్ప మహిమ ఈ లోకంలో కలుగుతుంది. అందుకే మనల్ని పరిశుద్ధ జనముగాను, రాజ్యముగాను, తన సొంత సంపాదనగాను దేవుడు మనల్ని చేసుకున్నారు. ఆ విధంగా దేవునికి మన జీవితాల ద్వారా మహిమ కలిగినప్పుడు ఇంకా ఎక్కువ మంది దేవుని మహిమను తెలుసుకుని, గొప్పతనాన్ని తెలుసుకుని ఆయన యొద్దకు నడుస్తారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ పని చేసినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, మనము దేవుని నామాన్ని మనతో పాటు తీసుకెళ్తున్నాం. మనం పరిశుద్ధ జనముగా ఉన్నప్పుడు ఆయన నామం మనతో పాటు వస్తుంది, ఆయన రాజ్యం మనతో పాటు వస్తుంది. అటువంటప్పుడు మనం దేవుని నామానికి వ్యతిరేకంగా దానికి చెడ్డ పేరు తీసుకొచ్చేలాగా మనం బ్రతకూడదు. ఒకసారి ఆలోచించుకుందాం. మన జీవితాల్లో మనం దేవుని మాట శ్రద్ధగా విని ఆయన నిబంధనను అనుసరించి నడుస్తున్నామా? ఆ విధంగా బ్రతుకుచున్నామా? పరిశుద్ధ జనంగా ఉంటున్నామా? ఒకసారి ఆలోచించుకుని మన జీవితాల్ని సరిదిద్దుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు. దేవా, ఈ వాక్యము చదువుకోవడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు. ఈ వచనాల్లో మేము చదివినట్లు మీరు మమ్మల్ని మీ సొంత సంపాదనగా ఎంచుకున్నారు. అంతేకాకుండా మమ్మల్ని యాజకులుగాను, రాజ్యముగాను, పరిశుద్ధమైన జనముగాను మీరు మమ్మల్ని ఎంచుకున్నారు. దానిని బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. ఆ విధంగా మేము ఉండడానికి, మమ్మల్ని ఎంచుకోవడానికి మీరు మమ్మల్ని అడిగేదల్లా ఒక్కటే, మీ మాట విని, మీ వాక్యమును విని, మీ వాక్యం ప్రకారం, మీ చిత్తం ప్రకారం మేము నడుచుకోవడమే. ఆ విధంగా మేము నడుచుకున్నట్లు మమ్మల్ని మార్చండి. పరిశుద్ధాత్మదేవ, వాక్యపు వెలుగులో మేము జీవించేలాగా, మీ చిత్త ప్రకారము, మీ ప్రణాళిక ప్రకారము మేము నడుచుకునేలాగా మమ్మల్ని నడిపించండి. యేసుక్రీస్తు వారు శిలువ పైన చేసిన కార్యాన్ని, ఆయన మా కోసం చేసిన త్యాగాన్ని తేలికగా తీసుకోకుండా ఆ రక్షణ కార్యాన్ని ఇతరులకు తెలియజేసేలాగా మమ్మల్ని మీరే నడిపించండి. మా జీవితాలలో మేమున్న పరిస్థితుల్లో మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా మీ నామమునకు, మీ రాజ్యమునకు మహిమ తీసుకొచ్చేలాగా మేము ఉండాలని, ఆ విధంగా మీరు మమ్మల్ని నడిపించండి. మరొకసారి మా జీవితాలన్నిటినీ మీకు అప్పగించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.